Please do subscribe to Prajabheri News Channel.
కనుక రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తున్నది, మేము తప్పక ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తామనే మాటలు తప్పితే ఇంకా ఇతర మాటలు ఎక్కడ మాట్లాడలేదు. కనుక సెక్యులర్ భావాలు గల షబ్బీర్ అలీ గారిని ఎప్పుడన్నా విమర్శిస్తే ఊరుకునేది లేదు. ఒకటి. రెండోది, ఈ జిల్లాలో ఉన్న నాయకుల్ని సుదర్శన్ రెడ్డి గారు గారిని, భూపతి రెడ్డి గారు కానీ, మహేష్ కుమార్ గౌడ్ గారు గారిని, షబ్బీర్ గారు ఇంకా సీనియర్ నాయకుల్ని ఎవరిని విమర్శించినా ఊరుకునే పరిస్థితి ఉండదు. మీరు అభివృద్ధిలో తోడ్పడండి, అభివృద్ధి కొరకు అందరూ సహకరిస్తారనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాము. మీరు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయ్యారు, చాలా చక్కని అభివృద్ధి చూపించి చక్కని పేరు తెచ్చుకోమని హితవు పలుకుతా ఉన్నాం.
పదే పదే చెప్తున్నారంటే.
కానీ తను ప్రోటోకాల్ విషయంలో మాకు కనీస ఇంటిమేషన్ ఇవ్వలేదు అనేసి ధన్పాల్ గారు అంటున్నారు.
ప్రోటోకాల్ విషయంలో అంటే అది పెద్ద గవర్నమెంట్ ప్రోగ్రాము ఏదో చేస్తే ప్రోటోకాల్గా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అది within the four walls subject తెలుసుకోవడానికి ఆయనకు గవర్నమెంట్ ఇచ్చిన ఇన్ఛార్జ్ ఏంది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల గురించి ఇన్ఛార్జ్ ఇచ్చారు. కనుక ఆ సమస్యల పైన పరిష్కరించే వీలున్న ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు బోధనలో ఒక కార్యక్రమం జరుగుతూ ఉన్నది. బోధన శాసనసభ్యులు మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి గారు కొందరికి పట్టా పాస్బుక్ల ఇష్యూ, కొన్ని ల్యాండ్స్ ఇష్యూ, కొందరికి ల్యాండ్ తీసుకున్న తర్వాత వాళ్ళ పేరు మీద మార్పిడి కాకపోవడం ఇష్యూ, వీటన్నిటి మీద చర్చ కొరకు మనం అధికారులతో మాట. ఇప్పుడు పార్టీ పరంగా ఉన్న నాయకుడు కానివ్వండి, పవర్లో ఉన్న నాయకుడు కానీ కొన్ని సమస్యలు తెలుసుకునేటప్పుడు అధికారులతో పర్సనల్ డిస్కస్ చేయడానికి వెళ్తారు, సమస్యలు తెలుసుకొని తీర్చుకుందామని. నీకు రివ్యూ అయినప్పుడు ప్రోటోకాల్గా పిలవాల్సిందే పిలుస్తారు. ఇనాగ్రేషన్ లాంచింగ్ ఏదో కాదు కదా. ప్రభుత్వ పరంగా ఏదైనా ప్రారంభించేటప్పుడు నీకు ప్రోటోకాల్ పాటిస్తారు, స్థానిక శాసనం పిలుస్తారు. గతంలో కూడా ఇక్కడ బీజేపీ శాసనసభ్యుడు ఉన్నప్పుడు టూ థౌజండ్ ఫోర్ కానీ నైన్ కానీ మేము అధికారంలో ఉన్నప్పుడు నైన్లో ఇక్కడ భాజపా శాసన ప్రతి దానికి ప్రోటోకాల్ ఇన్వాల్వ్ చేసినాం, పిలుస్తారు అది.
హలో, చెప్పు.
కానీ తొందరపాటు నేను పిలవలేరని మేము మొన్న అప్రిషియేట్ చేస్తాం.
ఉమ్.
మేము హెల్త్ మినిస్టర్ని కలిసావు, కొన్ని రిప్రజెంటేషన్లు ఇచ్చినావు స్థానిక శాసనసభ్యుడుగా. అట్లా ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలని కోరుకుంటున్నాం.
సరే సరే, ఓపిక పట్టు కదా.
కానీ ప్రోటోకాల్ చిన్న చిన్న ఇష్యూలు, ఆ ప్రోటోకాల్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఏమన్నా లేకపోతే ఫౌండేషన్ వేసిండ్రా, అటువంటిప్పుడు మీరు క్వశ్చన్ చేయండి, మేము దానికి జవాబిస్తాం.
అదే
కానీ ప్రతి చిన్నదాన్ని ఇష్యూ చేసుకుంటే కరెక్ట్ కాదు.
అడుగుతా అడుగుతా చేస్తా, ఇప్పుడు ఫోన్ చేస్తా.
రాజకీయాలు తెలుసుకున్నాలా, తెలుసుకొని చేసి అభివృద్ధి పరంగా పోటీపడండి.
సరే సరే, చెప్తా, ఫోన్ చేస్తావు.
కానీ ప్రతి చిన్న ఇష్యూ మాట్లాడితే ప్రతి ఒక్కరికి మాట్లాడడానికి వాయిస్ మాట్లాడగలుగుతారు. కాబట్టి దయచేసి మేము ఈరోజు చాలా పొలైట్గా చక్కగా ఒక బ్రదర్, మా శాసనసభ్యుడు బ్రదర్ అని అడ్వైజ్ చేస్తున్నాము, అడ్వైజ్ని ఫాలో అవ్వండి. అభివృద్ధి కొరకు మేము సహకరిస్తాం. కానీ రాజకీయపరమైన దురుద్దేశాలతో రెచ్చగొట్టే విధమైన సమస్యలు తలెత్తకూడదు. ఇప్పుడు షబీర్ అలీ గారు క్యాంప్ ఆఫీస్ ఇనాగ్రేషన్ చేయించారు. ఒక జిల్లాలో ఒక సీనియర్ నాయకుడితో చేద్దామన్న భావంతో నాతో చేయించారు.
పార్టీ అభిమానం, గౌరవం ఒకరినొకరు. మేము కూడా ధన్పాల్ గారిని గౌరవిస్తాం. ధన్పాల్ గారు ఎవరు? ఇక్కడ శాసనసభ్యుడు, బీజేపీ పార్టీ నాయకుడు కాదు ఆయన, శాసనసభ్యుడు. ఈ నిజామాబాద్ అర్బన్కి మా శాసనసభ్యుడు మేము కూడా గౌరవిస్తాం. గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకునే విధంగా ఉంటుందే కానీ నోరుంది కదా అని మాట్లాడితే ప్రతి ఒక్కరు మాట్లాడతారు. కనుక ఈ సందర్భంగా మీకు హితవు పలుకుతాం. మొట్టమొదటిసారి మీరు మాట్లాడక దయచేసి విధి విధానాలతో పద్ధతితో మాట్లాడండి. రాజకీయ పరమైన విమర్శలు ఉంటాయి, విమర్శకు ప్రతి విమర్శ ఉండేటట్టుగా భావం మాట్లాడాలి కానీ ఆయన రివ్యూ ఎందుకు చేసిండు, ఈయన రివ్యూ ఎందుకు చేసిండు, it's not a question. కాబట్టి దయచేసి పద్ధతిగా ఉండండి అని కోరుకుంటాను.
పదే పదే ఏం చేస్తున్నారంటే కామారెడ్డి నుంచి వచ్చి ఇక్కడే అక్కడనే నడవాలి, ఇక్కడనే ఎట్లా నడుస్తారు అని అది కూడా రిమార్క్ చేస్తున్నారు.
జాతీయ పార్టీలో ఉన్న నాయకులు నాయకత్వ పరంగా పార్టీ నిర్ణయిస్తే ఎక్కడైనా పోతారు. షబ్బీర్ అలీ గారు నిజామాబాద్ కాంటాక్ట్ చేస్తాను రాలేదు. మా అధిష్టానము నేషనల్ స్థాయిలో షబ్బీర్ అలీ గారు నిజామాబాద్ ఇక్కడ సూట్ అవుతారు, చక్కని నాయకుడు, సీనియర్ నాయకుడు, ఈ ఉమ్మడి జిల్లాకు జిల్లా అధ్యక్షుడు చేసిండు, ఈ రాష్ట్రానికి మంత్రి చేసిండు, కనుక అక్కడ నిజామాబాద్ అంటే బాగుంటుందని భావనతోనే పంపారే తప్ప షబ్బీర్ అలీ గారు కాంగ్రెస్ పార్టీలో ఏ నాయకుడికి సొంత నిర్ణయాలు ఉండండి. మాకు ఒక అధిష్టానం, మాదొక కుటుంబం, మా కుటుంబ పెద్దలు తీసుకున్న నిర్ణయాలకు మేము కట్టుబడి ఉంటాం. రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ గారు ఉన్న కలెక్టరేట్లో సంబంధిత అధికారులతో వారు జిల్లాకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడం, దానితో పాటు ఎక్కడన్నా అవకతవకలు కానీ ఏదైనా ఫండ్ గురించి కానీ డిస్కస్ చేస్తే జిల్లా కలెక్టర్ గారు మరియు వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు ఉంటే దాన్ని బీజేపీ శాసనసభ్యుడు తప్పుపట్టింది. ఆ తప్పుపట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వాధినేత అయిన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు షబ్బీర్ అలీ గారిని ప్రభుత్వ సలహాదారుడుగా నియమిస్తూ ఆ ఆర్డర్లో స్పెసిఫిక్గా మెన్షన్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వానికి సంబంధించిన విషయాల్లో భాగంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలకు సంబంధించిన వాటన్నింటికి వారు ఇన్ఛార్జ్గా ఉంటూ వారి సమస్యలని తెలుసుకుంటారని కూడా దాంట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. కనుక షబ్బీర్ అలీ గారు ప్రభుత్వ సలహాదారుని హోదాలో రివ్యూ చేస్తే ఈ స్థానిక శాసనసభ్యుడు షబ్బీర్ అలీ గారు ఎలా రివ్యూ చేస్తాడు అనడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి ప్రభుత్వంలో ఉండి సమస్యలు తెలుసుకోవడం, ఈ జిల్లాకు ఏమేమి అవసరాలు ఉన్నాయో వాటన్నింటినీ తీసుకొని ప్రభుత్వ దృష్టికి చేర్చుకొచ్చే బాధ్యత వారిపైన ఉంది. దానితో పాటు కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఇతర పార్టీలు కానివ్వండి, ఏ పార్టీ అయినా పర్వాలేదు, ఎక్కడైనా అసెంబ్లీ స్థానానికి కాంటెస్ట్ చేసిన వ్యక్తి కానీ నాయకుడు కానీ ఉంటే ఆ సంబంధిత నియోజకవర్గాన్ని యొక్క సమస్యలన్నీ చూసే బాధ్యత, గెలుపు ఓటములు తద్వారా చూసే బాధ్యత ఆ నాయకుడి పైన ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ నిజామాబాద్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలిచిన ధన్పాల్ గారు ఈ అభివృద్ధి గురించి చర్చించి ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాడా తీసుకెళ్ళడా నేను ఈ సందర్భంలో ప్రశ్నిస్తున్నాను. షబ్బీర్ అలీ సెక్యులర్ భావాలు గల వ్యక్తి, అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి. అటువంటి నాయకుడిని, సీనియర్ నాయకుడు, రెండు మార్లు మంత్రి చేసిన వ్యక్తి, ప్రస్తుతం ప్రభుత్వంలో ఒక భాగస్వామ్యుడు, ప్రజలకు సమస్య తీర్చడానికి ముందుకు వస్తే మీరు ఎందుకు చర్చిస్తున్నారు అని అంటే, ఎందుకు రివ్యూలు చేస్తున్నారంటే ప్రజల యొక్క సమస్యలు తీర్చకూడదా ఒక పాయింట్. దానితో పాటు స్పెసిఫిక్గా ప్రభుత్వం ఇచ్చింది ఏంది? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ. అంటే ఎస్సీ ఎస్టీ బీసీల యొక్క పనులు కాకూడదని మీ యొక్క ఆలోచన. ఎస్సీ ఎస్టీ బీసీలకు ఏ పని చేయకుండా అలాగనే అనగదొక్కుదామని మీ బీజేపీకి సంబంధించిన ఏమన్నా నిర్ణయం ఉందా? ఇటువంటి సమస్యలను చర్చించడానికి రివ్యూ చేస్తే మీరు మాట్లాడడానికి మీ ఆలోచన ఏంటి? ఇక్కడ ఓడిపోయినప్పటికీ షబ్బీర్ అలీ గారిని ఇక్కడ ప్రజలు తిరస్కరించినప్పటికీ ప్రజల సేవ చేయాలా? కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల్లో ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజల్లో మమేకమై ఉంటారు. కనుక ఈ ప్రాంతం ప్రజలకు కష్టాలు సుఖాలు వచ్చిన వాటితో పాటు వారితో పాటు ఉండాలనే భావనతోని నిజామాబాద్ అర్బన్లో కాంగ్రెస్ పార్టీ పరంగా కానివ్వండి లేక ప్రభుత్వ పరంగా కానివ్వండి ఒక క్యాంప్ ఆఫీస్ని వారు ప్రారంభించడం జరిగింది. ఎందుకు అనంటే హాస్పిటల్ సమస్య కానివ్వండి, వారి ఇంటి సమస్యలు కానివ్వండి, వాళ్ళకి సంబంధించిన పర్సనల్ సమస్య కానివ్వండి, లేదా డివిజన్లలో అభివృద్ధి పనులు కానివ్వండి, మా కాంగ్రెస్ పార్టీకి ఉన్న అరవై మంది కార్పొరేటర్లు యాభై నాలుగు మంది కార్పొరేటర్లు ఎన్నికల్లో పనిచేశారు కనుక ఆ డివిజన్లో పనులు కానివ్వండి, తన దృష్టికి తేవడానికి హైదరాబాద్ వరకు వస్తే బాగుండదు, నేను ఇక్కడే ఉంటాను అనే ఒక ఆఫీస్ని ఏర్పాటు చేసుకుని అఫీషియల్గా దాంట్లో ఒక పిఏ, టైపిస్టు వాళ్ళందరినీ నియమించడం ఆయన చేసిన తప్ప.
మీరు ఏ విధంగానైనా అస్తమానం ఎన్నికల్లో మతము, ఎన్నికలు అయినాక మతము ఒక్కటి ధన్పాల్ గారు, మీరు బీజేపీ నాయకుడు కాదు, ఈ అర్బన్ శాసనసభ్యుడికి మీరు నాయకులు. ఏ పార్టీ వారైనా పర్లేదు, మీరందరికీ అందరు ప్రజల్ని సమానంగా చూడాల్సిన బాధ్యత మీది. విడదీసి పాలించే కార్యక్రమాన్ని చేపట్టకూడదని మీకు హితవు పలుకుతా ఉన్నాము. మీరు ఈ నిజామాబాద్కు సంబంధించిన అభివృద్ధి పనులలో ఏం అభివృద్ధి చేయాలనుకుంటున్నారో వాటన్నింటినీ తయారు చేసుకొని మీ ప్రభుత్వం చేతికి తీసుకేటప్పుడు అధికారంలో పార్టీ యొక్క సహాయం తీసుకోండి. తప్పకుండా మేము మీతో ఉంటాము అభివృద్ధి పరంగా. అభివృద్ధి చేయకుండా వచ్చిన ఆరు నెలల్లో కాంగ్రెస్ పార్టీ వంగబెట్టింది ఏమంటే కనీస రాజకీయ పరిజ్ఞానం మీకుందా? పార్టీ అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో మూడు నెలలు ఎలక్షన్ కోడ్, ఎలక్షన్ కోడ్లో ఎక్కడ కూడా పనులు జరగవు. అది మీకు తెలిసి ఉండాలా? తెలియకుండా అవగాహన లేకుండా మాట్లాడితే ఎట్లా? ఉన్నది మూడు నెలల్లో కాంగ్రెస్ పార్టీ ఉన్న స్కీములలో కొన్ని స్కీములు స్టార్ట్ చేసినాం. పుట్టిన బిడ్డనే వెంటనే నడవాలన్నట్టుంది మీ కోరిక. కనుక ఏదైనా ఆలోచించినప్పుడు ఆచితూచి మాట్లాడండి అని మీకు ఈ సందర్భంగా హితవు పలుకుతా ఉన్నాం. కానీ నోరుంది కదా అని విషయాలు మాట్లాడే ప్రయత్నిస్తే ఎవరు కూడా ఊరుకునే పరిస్థితి ఉండదు. మీరు మొట్టమొదటిగా నోరు జారుతా ఉన్నారు కాబట్టి మీకు హితవు పలుకుతా ఉన్నాం. మీరు అభివృద్ధి గురించి కోరుకోండి, మీకు సహకరిస్తాం తప్పకుండా. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో సందర్భంగా ఇక్కడ ఉన్న నాయకులు సుదర్శన్ రెడ్డి గారు కానివ్వండి, షబ్బీర్ అలీ గారు కానివ్వండి, మహేష్ కుమార్ గౌడ్ కానివ్వండి, లేదా మా రూరల్ ఎమ్మెల్యే కానివ్వండి, ఇంకితర మా ముఖ్య నాయకులు కానివ్వండి, ఎవరేమైనా పర్వాలేదు, సహకార అభివృద్ధికి తప్పకుండా సహకరిస్తాం. అభివృద్ధిలో రాజకీయాలు ఉండకూడదు. ప్రజల ఆశీస్సులతో మీ ప్రాంతానికి మీరు ఎమ్మెల్యే అయినరు కనుక అభివృద్ధి చేయడానికి పోటీ పడుండి. కానీ అస్తమాన మత రాజకీయాలు, కుల రాజకీయాలు చేస్తూ పబ్బం గడపకూడదు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. భవిష్యత్తులో కూడా ఇటువంటి పరిణామాలు రాకు.
ఇప్పుడు
ధర్మారంది మీరు మొన్న చెప్పారు కదా సార్, బెనిఫిషరీస్ ఐడెంటిఫై చేయాలి. ఎడపల్లి ధర్మారం ఐడెంటిఫికేషన్
ఐడెంటిఫై చేద్దాం
చేశారు. ఇప్పుడు ఆ విలేజెస్ అందరు కూర్చొని పెట్టి ఏ సిస్టమ్ ఉందో ఆ సిస్టంలో కాంప్రమైజ్ కాకండి.
చేస్తాం సార్.
కాకపోతే అన్ని చిన్న వాళ్ళకి చేయండి.
మూ- మూడు దగ్గర మూడు చోట్ల సార్.
మూడు లొకేషన్స్లో
The- Dharmaram sir, Kurnapalli, Tanakala sir.
మూడిట్లో కంప్లీట్ అయ్యింది.
మూడిట్లో.
ఈ వన్ వీక్లో కంప్లీట్ చేసేయండి. జూలై ఫస్ట్కి హ్యాండ్ ఓవర్ చేసేద్దాం.
ఓకే సార్, అన్ని తిరిగాను సార్ ఇంకా.
సార్ నమస్కారం సార్, నేను కా సాలూరా తహసీల్దార్. టోటల్ సిక్స్టీ ఫోర్ చేయనాం సార్. మన అంటే టూ త్రీ డేస్లో కానీ ఒక ఫోర్టీ అంటే ఆర్గనైజేషన్ పీపీబీ జీరో ఉంది సార్. కోర్టు కేసెస్ ఇంటిమేషన్ వచ్చేసి ఒక ఐదు ఉన్నాయి సార్. అవి కూడా ఎస్కే ప్రసాద్ గారు ఇక్కడ చేపిస్తున్నాం సార్.
Issue of P P B court cases zero ఉంది సార్. పిఓబి నాలుగు ఉన్నాయి సార్. ఎల్ఏజీ జీరో ఉంది sir. T M thirty three data correction నలభై ఉన్నాయి సార్. అవి ఫీల్డ్ మీద ఎంక్వైరీ వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చినా కానీ ఒక త్రూటి ఒక రెండు మూడు రోజుల దాకా వస్తామని సార్ చెప్తున్నారు సార్.
ఇప్పుడు మీకు నలభై వరకు పెండింగ్ ఉన్నాయి కదా, ఆ కేసెస్ ఏవో ఉంటే ఫోర్ ఫైవ్ కేసు చేయండి.
అవును సార్.
అందరూ విజయవాడ హైదరాబాద్లో ఉంటారా ఏంటి?
కొందరు విజయవాడలో ఉన్నారు సార్. విజయవాడ నుంచి
కాదు, ఎన్ని కేసెస్ ఉన్నాయి? నలభైకి నలభై మీకు నలభై అప్లికేషన్స్ ఉన్నాయి. ఎన్ని వెరిఫై చేశారు? ఎయిటీన్ చేసి ఈరోజు డిస్పోజ్ చేస్తున్నారు. రిమైనింగ్ ట్వంటీ టూ చేయించండి.
ఈరోజు చేపిస్తా సార్. ఈరోజు.
వాళ్ళు విజయవాడలో హైదరాబాద్ ఉండేది ఇద్దరు ముగ్గురు.
ఈరోజు గత కొన్ని సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం ఈ పాస్బుక్ల సిస్టమ్ని ధరణి పెట్టేసి ధరణిలో కొన్ని పాస్బుక్లు కొందరు రైతులకు ఇచ్చారు, కొందరికి ఇవ్వకుండా బాధపడతా ఉంటే నియర్లీ మన డిస్టిక్లో ఫార్టీ నైన్ థౌజండ్ అంటే నలభై తొమ్మిది వేల అప్లికేషన్స్ వస్తే మరి కలెక్టర్ గారు, తహసీల్దార్ గారు అందరు కలిసి nearly forty two thousand clear చేసుకోవడం జరిగింది. బ్యాలెన్స్ సెవెన్ థౌజండ్ కూడా ఈ ల్యాండ్ అనేది మనందరికీ రైతులకు ఇంపార్టెంట్ కాబట్టి ఆ ల్యాండ్ పట్టా పాస్బుక్ లేకుంటే ఏదైనా అవసరానికి అమ్ముకోవటానికి కానీ, అవసరానికి బ్యాంకులో లోన్ తీసుకోవటానికి కానీ, ప్లస్ మనం ఏది బెనిఫిషర్స్ రైతు బంధుకు కానీ ఇవన్నిటికీ రైట్స్ లేక బాధపడతా ఉంటే మొన్ననే కోడ్ అయిన తర్వాత కోడ్ కన్నా ముందే మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు, రైతులకు ఇబ్బంది కాకుండా ఈ రెవెన్యూ దాంట్లో తహసీల్దార్లు, ఆర్డీఓలు, కలెక్టర్ గారు కలిసి అయినంత మట్టుకు రైతులకు పాస్బుక్లు ఇవ్వాలి అన్న ఉద్దేశంతో మరి ఈరోజు బోధన్ కాన్స్టిట్యూన్సీలో మీటింగ్ పెట్టడం జరిగింది. మరి మన దగ్గర కూడా కలెక్టర్ గారు వచ్చినందుకు వారిని అభినందిస్తూ మొత్తం మనకు ఈ ధరణిలో టెన్ థౌజండ్ థర్టీన్ అప్లికేషన్స్ ఉన్నాయి.
దాంట్లోకి వెళ్ళి eight thousand nine hundred two ninety two eight thousand five hundred ninety two applications clear అయినాయి. ఇంకా క్లియర్ అయ్యేటి one thousand four hundred and twenty one ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై ఒకటి అప్లికేషన్స్ క్లియర్ అయ్యేలా మన తహసీల్దార్లకు కానీ మన ఆర్డీఓలకు కానీ కన్సల్ట్ అధికారులకు తో డిస్కషన్ చేసి ఇప్పుడు విత్ ఇన్ ఫోర్ ఫైవ్ డేస్లో ఇవన్నీ క్లియర్ చేయాలని ఆదేశాలు ఇచ్చడం జరిగింది కలెక్టర్ గారు. తప్పనిసరిగా రైతులు మీరెక్కడ కూడా ఇబ్బంది పడకుండా విత్ ఇన్ వన్ వీక్ లోపల మీ పాసు మీకు మీకు వచ్చేటట్టు ఈ పాసు బుక్ ఈడ వీళ్ళు అన్నీ క్లియర్ చేసినా మీకు రావడానికి ఆ ప్రింట్ కావడానికి కనీసం ఒక వన్ మంత్ అవుతుంది అని చెప్తా ఉన్నారు. అది ఆ రొటీన్ సిస్టంలో కాకపోతే మంత్లో పాస్బుక్ వస్తుందని మీకు లెటర్స్ కూడా ఇస్తూ ఉన్నారు. అది కూడా ఎట్లా పంపుతారు మీరు పాస్బుక్?
బై పోస్టే వెళ్తుంది సార్.
బై పోస్ట్లో మీకు లెటర్ ఇచ్చినాక వన్ మంత్ లోపల బై పోస్ట్లోనే మీకు పాస్బుక్లు వస్తాయి. ఈరోజు ఈ రివ్యూ చేసడం జరిగింది. తప్పనిసరిగా రైతులందరినీ ధైర్యంతో ఉండమని నేను అభిప్రాయపడతాను.
రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ వచ్చిన విషయం మీకు తెలుసు. పదిహేను రెండు వేల ఫిఫ్టీన్త్కు ఆయన ఛత్తీస్గఢ్తో ఒప్పందం చేసుకుంటాను వన్ థౌజండ్ మెగావాటు, అది కూడా డిచ్పల్లి ఫోర్ హండ్రెడ్ కేవీ నా హయాంలోనూ నేను కంప్లీట్ చేసిన, అది నేను పవర్ మినిస్టర్గా అక్కడి నుంచే తీసుకొస్తా అంటే ఫస్ట్ స్టేట్మెంట్ నేనే ఇచ్చిన. ఈ మళ్ళొకసారి సమీక్షించండి, ఈ ఒప్పందంలో మనం కరెంటు కొనుగోలు ఒకసారి వర్షాలు ఎక్కువ పడినాయి అనుకో, హైడ్రో పవర్ మన దగ్గర వచ్చేసింది, ఆ టైంలో మనకు అరవై పైసలకు పర్ యూనిట్ పడుతుంది. మీరు అప్పుడు ఆరు రూపాయలు ఏడు రూపాయల ఒప్పందం మనం కొనుక్కోవద్దు, కొంటే మనకు లాస్ అవుతుంది. ఒకవేళ కొనకుంటా కూడా ఆ పైసలు కట్టాలా, ఆ అగ్రిమెంట్ ఉంది. ఇది మంచిది కాదు తెలంగాణ ప్రజకు అన్న. దాని తర్వాత లీక్ ఏమైంది అంటే అప్పుడున్న ఎనర్జీ సెక్రటరీ కూడా సేమ్ రాసిండు, రెండు వేల కోట్ల రూపాయలు నష్టం తెలంగాణ ప్రజలకు జరుగుతుంది, ఈ ఒప్పందం రద్దు చేయండి, నేను ఈ ఒప్పందంకు నేను అంగీకరించలేను అని ఆయన రాసి పంపిస్తే ఆయన ట్రాన్స్ఫర్ చేసేసాడు గౌరవ ముఖ్యమంత్రి, ఢిల్లీకి పంపించేసాడు ఆయనకి. ఇవాళ ఆ లెటర్ మీద కూడా డిస్కషన్ చేస్తున్నారు. అలాగే పవర్ స్టేషన్ తయారు చేస్తా అంటే నేనన్నా థర్మల్ పవర్ స్టేషన్ ఆరు సంవత్సరాల్లో పూర్తి కాదు, రాత్రి పగలు చేస్తే ఫైవ్ ఇయర్స్లో అవుతుంది. కౌన్సిల్లో మా ఇద్దరి జరిగిన సంభాషణలో కేసీఆర్ గారు ఏమన్నారు, షబ్బీర్ అలీ మీ గవర్నమెంట్ అలాగున్నదయా, ఇది తెలంగాణ గవర్నమెంట్ కేసీఆర్ గవర్నమెంట్, నేను పద్దెనిమిది నెలలు కడతా అన్నాడు. నేను అన్నా సస్తే కట్టలేవు సార్, నీకు నాకు ఛాలెంజ్, ఇంకో చూసుకో అన్నాడు. చూసుకుందామన్నా.
ఇవాళ ఏమైంది, తొమ్మిదిన్నర సంవత్సరాలు అయినా గడ్డి మొలుస్తుంది కానీ కరెంటు యూనిట్ వాడదాం అది రావడం లేదు. కాబట్టి మా కౌన్సిల్ రికార్డు చూడండి మీరు, లేకుంటే ఫిఫ్టీన్లో అన్ని పేపర్లలో విమర్శలు చేసినాం, అన్ని రఘువాని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతో మొదలు పెట్టుకొని అందరం అబ్జెక్షన్ చేసినాం. కానీ ఆయన పట్టుకున్నది కుందలకు నాలుగున్నది అంటే మూడు అంటే మూడే చెప్పాలా, లేకుంటే రాష్ట్రం నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాడు, లేకుంటే మా హాస్పిటల్ మీద కేసులు పెడతాడు. ఇది మేమేం కక్ష కడతలేము, అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, అన్ని కాగితాలు ఉన్నాయి. ఆ తెలంగాణ ప్రజలకు ఇలా రెండు వేల పైన కోట్ల రూపాయలు నష్టం వాళ్ళకు జుర్మానా కావాలా, వాళ్ళతోని రికవరీ పెట్టాలా. కేసీఆర్ది తప్పు. జ్యుడిషియల్ పోయినప్పుడు నువ్వు నీట్గా ఉంటే వచ్చి ఇది నేను అప్పుడు ఇట్లా అనుకున్నాను, ఇట్లా జరిగింది, ఇట్లా లేదు, ఇట్లా జరిగింది అని దానికి సమాధానం చెప్పాలా. కానీ నీకు రైటే లేదంటే ఒక ముఖ్యమంత్రిగా చేసి అట్లా మీకు పిలిచే రైట్ లేదంటే చెప్పాలా సార్? బరాబర్ పోవాలా. నా సొంటోడు అంటే ఎవరు పిలిచినా పోతాం మేము. మేము మా కాంగ్రెస్ అప్పుడు మీ పేపర్ నేషనల్ హెరాల్డ్ పేపర్ మీద ట్వంటీ ల్యాక్స్ రూపీస్ మేము ఇస్తే మాకు పిలిచిర్రు ఈడీ, నువ్వు ట్వంటీ ల్యాక్స్ ఎందుకు ఇచ్చినావు అని. బరాబర్ ఇస్తా, నా పార్టీ నా సొంత డబ్బు, ఇన్కమ్ పే డబ్బు ఇస్తాం మనం. నేను పోను, నేను ఒక కాంగ్రెస్ పేపరు స్వతంత్రం పోరాడంలో పోరాడిన ఆ పేపర్కు నేను ఇచ్చినా అని చెప్తే ఆగుతుందా అది? ఏజెన్సీస్ ఏజెన్సీ పిలిచినప్పుడు పోవాలా. ఒక హైకోర్టు సీనియర్ జడ్జిగా ఉన్న ఆయన రిటైర్డ్ అయిన వ్యక్తి ఒక జడ్జ్ పిలిచినప్పుడు పోవాలా, సమాధానం చెప్పాలా అని.